ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రజల అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము దేవుని వాక్యం నుంచి మంచి గోధుమతో నిన్ను తృప్తిపరచేవాడు, అది దేవుని వాక్యం నుంచి కీర్తన గ్రంథము నూట నలభై ఏడు కీర్తన పద్నాలుగు వచనం, నీ సరిహద్దులలో సమాధానం కలుగచేవాడు ఆయనే, మంచి గోధుమతో నిన్ను తృప్తిపరచేవాడు ఆయనే. మరొకసారి, నీ సరిహద్దులలో సమాధానం కలుగచేవాడు ఆయనే, మంచి గోధుమతో నిన్ను తృప్తిపరచేవాడు ఆయనే. ఆయన అనగా దేవుడు. మంచి గోధుమతో నిన్ను తృప్తిపరచేవాడు దేవుడే. ఇక్కడ మనం ఉదాహరణ ఏదైనా చూసుకున్నప్పుడు, మనకు ఏదైనా పండుగలు వచ్చినప్పుడు, క్రిస్మస్ అప్పుడు మన ఇంట్లో రకరకాల పిండి వంటలు, చికెను, మటను అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా పెళ్ళప్పుడు మన ఇంట్లో ఎవరికైనా పెళ్లి జరిగినప్పుడు, మన బంధువులకు ఎవరికైనా పెళ్లి జరిగినప్పుడు మనము అనేకమైన కొత్త పదార్థాలు, ఎంతో రుచికరమైన పదార్థాలు, ఆహారాన్ని మనం తృప్తిగా భోంచేస్తాం. ఆ రోజు తినకన్నా ముందు రోజు కన్నా ఆ రోజు ఎక్కువ తింటాం, కడుపు నిండా తింటాం, తృప్తిగా తింటాం. దేవుడు కూడా మనల్ని మంచి గోధుమతో తృప్తిపరుస్తా అంటున్నాడు. దేవుడు దీవిస్తే గొప్పగా దీవిస్తాం. మనుషులు దీవిస్తే మనుషుల చేతిలో దేవుడు దీవెనలు లేవు, కానీ దేవుడి చేతిలోనే దీవెనలు ఉన్నాయి. దేవుడు దీవించిన కొన్ని దేశాల గురించి మనం చూస్తాం. అమెరికా అనేది దేశంలో అటు ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా, అంటే దీవించబడిన దేశంగా మనం చూస్తాము. దాని వెనక ఎంతోమంది ప్రార్థన వీరులు ఆ దేశం కొరకు ఉదయకాలం లేచి ప్రార్థన చేసినట్లు మనం చూస్తాము. ఎంతో కన్నీటితో, ఎంతో వేదంతో కూడిన ప్రార్థన చేయడం వల్లే ఆ దేశం అంత దీవించబడినది. మన దేశం చూసినట్లయితే మన దేశంలో తెలుగు వస్తుంది, అరం వస్తుంది, హిందీ వస్తుంది, తమిళ వస్తుంది. మన మన దేశంలో చాలా జ్ఞానవంతులైన ఉన్నారు. కానీ అమెరికాలో ఒకే ఒక లాంగ్వేజ్ వస్తుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒకటే. కానీ ఆ దేశం అంతా దీవించబడడానికి కారణం ఏంటంటే దేవుడి చేత దీవించబడిన దేశం. మన దేశం చూసినట్టయితే మన దేశంలో ఎంతోమంది జ్ఞానులు ఉన్నారు, మన దేశంలో ఎంతోమంది తెలివిగల వాళ్ళు ఉన్నారు, మన దేశంలో నాలుగు భాషలు మాట్లాడతారు. కానీ అమెరికాలో అయితే ఒకే భాష మాట్లాడతారు. కానీ దేవుడి చేత ఆశించబడిన దేశం. అదేవిధంగా ఇజ్రాయెల్ కంట్రీ చూసినట్లయితే ఇజ్రాయెల్ కంట్రీ ప్రపంచంలో నంబర్ వన్ వ్యవసాయానికి. ఆ దేశాన్ని మించిన కంట్రీ ఇంకోటి లేనే లేదు. ఎందుకనంటే దేవుడి చేత దీవించబడిన దేశాలు అవి. మనం వాక్యం చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో, నీ గంపయో నీ పిండియో పిసుకు, నీ తొట్టియో దీవింపబడును. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే, పట్టణంలో నీవు ఆశ్రయించబడదువు, పొలంలో నీవు ఆశ్రయించబడదువు. దేవుడు ఆశ్రయిస్తేనే కానీ మనం ఆశ్రయించబడము. దేవుడి చేత ఆశ్రయించబడిన వాళ్ళమైతే ప్రపంచంలో మనమే నంబర్ వన్గా అవుతాం. అదేవిధంగా వాక్యంలో చూసినట్టయితే సంఖ్యాకాండము పదమూడు అధ్యాయము అన్ని వాక్యాలు అక్కడ చూసినట్లయితే అక్కడ దేవుడు కనాన్ దేశాన్ని దీవించినట్లు మనం చూస్తాము. కనాన్ దేశము దీవించబడటమే కాకుండా అక్కడ సంఖ్యాకాండము పదమూడు అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు చూస్తే అక్కడ ఒక ద్రాక్ష తోటని ఇద్దరు మోసినట్లు చూస్తున్నాం. ఒక ద్రాక్ష గల, గల అనేది మనం ఎప్పుడైనా చూడగలుగుతామా? గలని వాళ్ళు ఇద్దరు మనుషులు మోసుకున్నట్లు చూస్తాము. ఎందుకనంటే దేవుడి చేత దీవించబడిన కనాన్ దేశం. అక్కడ మనం ట్రైన్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం బిర్యానీని ఏమన్నా కానా బిర్యానీ కానా బిర్యానీ అని అరుస్తూ ఉంటారు. కానా బిర్యానీ కానా బిర్యానీ కానా బిర్యానీ. ఈ కానా బిర్యానీ ఎక్కడి నుంచి వచ్చిందంటే యోహాను సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు చూసినట్టయితే యేసు క్రీస్తు ప్రభు ఆయన్ని నీటిని ద్రాక్షరసంగా మార్చినట్లు మనం చూస్తాం. ఎంత మధురంగా మార్చాడంటే నీటిని ద్రాక్షరసం మార్చాడు. కానా, గలిలయలోని కానా కానా అందుకనే అక్కడ ట్రైన్లో మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, కానా బిర్యానీ కానా బిర్యానీ కానా బిర్యానీ అని వస్తుంటాడు. కానా ఎక్కడి నుంచి వచ్చిందంటే బైబిల్లో నుంచి యోహాను సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనంలో అక్కడ కానా ఆ ప్రాంతం అది కనాన్ని తీసి వాళ్ళు వాడుకుంటున్నారు. కానా బిర్యానీ అంటే ఫేమస్, కానా బిర్యానీ అంటే రుచికరమైనది. అట్లాగే దేవుడు దీవించబడిన వారంగా మనం ఉండాలని దేవుడి నామంలో కోరుతున్నాం. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.